అంతర్గాం మండలం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకోవాలని గోదావరిఖని ఎసిపి ఎం రమేష్ అన్నారు. శనివారం సాయంత్రం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర పనులను సందర్శించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఇక్కడికి వచ్చే జనాలకు ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని సూచించారు. భక్తులు సైతం ఎంత సురక్షితంగా వస్తారో అంతే సురక్షితంగా వెళ్లేటట్లు ప్లాన్ చేసుకోవాలని అన్నారు.
ఈరోజు ఈ అంతర్గాం మండలంలోని గోయిల్వాడ సమ్మక్క సారలమ్మ జరిగే జాతర ప్రదేశానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే క్రౌడ్ను దృష్టిలో పెట్టుకొని, వచ్చే పబ్లిక్ను దృష్టిలో పెట్టుకొని టెంపుల్ కమిటీ తోటి, ఎంఆర్ఓ గారితో మరియు మా పోలీస్ ఇన్స్పెక్టరు ఎస్ఐ గారి తోటి ఒక పూర్తి స్థాయిలో చర్చించి ఈ ఏ రకమైనటువంటి భక్తులకు ఏమైనా అసౌకర్యం కలగకుండా చాలా వాళ్ళు ఒక భక్తి భావంతో సమ్మక్క సారలమ్మ జాతరను జరుపుకునే విధంగా, దర్శించుకునే విధంగా ఏర్పాట్లను సమీక్షించడం జరిగింది. ఈ 3 రోజులు జరిగే జాతరకు వచ్చే పబ్లిక్ కూడా మా యొక్క విన్నపం ఏంటంటే వాళ్ళు ఒక భక్తి భావంతో ఇక్కడికి వచ్చి ఎంత సేఫ్గా అయితే వస్తారో అంతే సేఫ్గా, అంతే సురక్షితంగా వెళ్ళే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ ట్రాఫిక్కు సంబంధించి, దర్శనానికి సంబంధించిన ఏర్పాట్లు చాలా టెంపుల్ కమిటీ వాళ్ళు చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా భక్తులకు మళ్ళొకసారి విన్నపం ఏంటి అంటే వాళ్ళు చిన్నపిల్లలు కానీ వృద్ధులను కానీ తీసుకొని వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా సేఫ్గా, సురక్షితంగా వచ్చి సురక్షితంగా పోవాలి.
కార్యక్రమంలో Ramagundam CI T Praveen Kumar, MRO Panakanti Rammohan Rao, ఆర్ఐలు రాజేందర్ రెడ్డి, శ్రీధర్, వెంకట్, ఆలయ కమిటీ చైర్మన్ పెండ్రు హనుమాన్ రెడ్డి, కోల రామూర్తి గౌడ్, ఆవుల గోపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.